సూట్ కేసులో మొత్తం తోటకూర అంతా హార్వెస్ట్ చేస్తానండి. ఇంకా టమాటా మొక్క ఒకటి వచ్చింది ఇందులోనే, తీసుకుందాం. ఇలాగే మన కంపోస్ట్లో వచ్చిన టమాటా మొక్కలే బాగా కాస్తాయండి. ఇదిగోండి ఇక్కడ aerial cover kitchen compost ready చేసుకున్నాను. మట్టి చాలా ఎక్కువ ఉంది, నిండా ఉంది. ఇంత నిండా వేస్తే మనం మధ్యలో సాయి ఏదో ఒకటి కంపోస్ట్ ఇస్తాం కదా, కిచెన్ కంపోస్ట్ ఏదో ఒకటి, ఇంకా సరిపోదన్నమాట ఇంత నిండా వస్తే. కొంచెం తీసేసి, నాకు మట్టి కూడా అవసరం అండి. కుండీలో ఇంకా బాలామృతం కవర్ ఒకటి ఉంది, అది కూడా నింపాలన్నమాట. ఈ సాయిల్ అయితే సరిపోద్ది. చూసారా, అంతే. ఇంకొకటి ఉందండి ఇక్కడ, ఇంకొక టమాటా మొక్క ఉంది, ఇందులో వేద్దాం. కుండీ ఎతకాలి, అందాక ఇందులో వేసేస్తాను, తర్వాత వేద్దాము వేరే కుండీలో. ఈ ఏరియల్ కవర్లో రెండు వేస్తాను. ఇంక ఇదిగోండి ఉల్లిపాయ అయితే వేసేద్దాము. మొక్క వచ్చింది కదా, ఇవైతే బేగా వస్తాయి ఉల్లికాడలు. ఉల్లిపాయలు వస్తాయి మనకి, ఉల్లికాడలు కూడా వస్తాయండి. అన్నీ మొక్కలు వచ్చినవే. మామిడికాయ టెంకలు ఈ బే కంపోస్ట్ అవ్వండి అసలు. ఇదిగోండి ఇది ఒకటి, ఇక్కడ ఒకటి వేద్దాము. ఇదిగోండి చెరుకు వేసాను ఇక్కడ, నాకే గుర్తులేదు, అంటే కంపోస్ట్లో వేసి ఉంటాను, అదిగే మొక్క వస్తుంది అందుకే. ఇక్కడ ఒక ఉల్లిపాయ వేసాను, ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇక్కడ ఒకటి వేసిద్దాము. రెండు పక్క పక్కన వచ్చేసాయి, అయినా ఏం పర్వాలేదండి. ఇక్కడ ఒకటి వేస్తున్నాను.
వేర్లు ఇవే, ఇక్కడ వేర్లు వస్తాయి, ఇలా పైకి పెట్టుకోవాలి. ఉల్లికాడలు కూడా చాలా బాగుంటాయండి టేస్ట్, చేపల పులుసులో వాటి వేసుకుంటే. ఇంకా నాకు మెంతులు షాప్ నుండి తీసుకొచ్చానండి. ఇదిగోండి ఫైవ్ రూపీస్. మొన్న ఇలాంటిదే ఒక ప్యాకెట్ తీసుకొచ్చి వేసాను, వస్తుందో రాదో అని. బాగానే వస్తున్నాయి, వచ్చాయి ఆల్రెడీ. ఇంకెక్కడ కూడా వేసుకుందాము అన్నట్టు సూట్ కేసులో వేద్దాము. మట్టి ఎక్కువ కప్పాలండి పైన. ఇప్పుడు ఎలాగ వాటరింగ్ చేయాలి. ఇంకా వేరే కుండీలో వేసాను, చూపిస్తాను రండి. ఇది కూడా బెండకాయల మొక్క అలా ఉంచానండి, తీసేయాలి. ఈ మిరపకాయల మొక్క కూడా ఇంట్లో వేసాను, వస్తుందేమని రాలేదు. ఇది చాలా పాతది, ఎప్పుడుదో. ఇందులో వంకాయలు చూసారా, వైట్ వంకాయలు బాగానే వస్తున్నాయి. ఇంక ఇడ్లీ కుక్కర్లు అయితే చాలా ఎక్కువ వచ్చాయండి. ఇదిగోండి కూరగాయ తొక్కలు ఇప్పుడు తీసుకొచ్చాను. రోజు మార్నింగ్, ఈరోజు తక్కువ ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉంటాయి. గొయ్యి తీసి కప్పేస్తానండి ఇలాగా. అన్నం కూడా ఉంది ఇంట్లో, అన్నం, టీ పొడి, కూరగాయ తొక్కలు ఇలా కప్పేసుకోవడమే. పెద్ద మొక్కలు లాంటికి ఇలా కప్పేసామనుకోండి ఏం కాదు, మంచిగా బలం వస్తుంది మొక్కకి, బాగా పెరుగుతుంది, కాయలు కూడా బాగా ఇస్తుంది. ఇదిగోండి ఈ సూట్ కేసు చూసారా, ఫుల్గా టమాటా మొక్కలు ఎక్కువ ఉన్నాయి. ఇదిగో అడవిలా పెరిగిపోయింది. ఇది పాలకూర అండి, వేరే దీంట్లో ఉంటే రిపోర్ట్ చేశాను ఇందులోకి. మొత్తం హార్వెస్ట్ చేసేద్దాము.
గంగవాయల కూర కూడా ఉంది ఇందులో. తోటకూర గంగవాయల కూర కలిపి వండేస్తే బాగానే ఉంటుంది టేస్ట్. వేపేసుకోవాలి. ఇదిగోండి ఈ కుండీలో వేస్తున్నా, ఎంత బాగుంది చూసారా. చిలక తోటకూర అండి ఇది. ఇది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. పూత వస్తుంది అయినా పర్వాలే. పపాయ మొక్కలు వచ్చేయండి కంపోస్ట్లో వచ్చినవి. అంత ఈజీగా అయితే రావు పపాయలు. టమాటా నారు తీసుకుందాము, చాలా ఎక్కువ ఉందండి టమాటా నారు. తీసి వేరే కుండీలో వేసామనుకోండి, మనకి కావలసినప్పుడు కంపోస్ట్లు నింపుకున్నప్పుడు వేద్దాం వేరే కుండీలో. పెద్ద మొక్కలు వచ్చాయి. ఇలాగా కంపోస్ట్లో పడినవి బాగా పండుతాయండి, బాగా వస్తాయి కాయలు. ఇదంతా టమాటా నారు. ఇదిగోండి చాలా మొక్కలు వచ్చాయి కదా. ఇదిగోండి ఇది టమాటా. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. తోటకూర హార్వెస్ట్ చేసేద్దాం ఫస్ట్. లేతగుండి భలే ఉందండి. ఇందాక పెద్ద సూట్ కేసులోని హార్వెస్ట్ చేశాను కదా, అది చూపిస్తాను. ఇదిగోండి తోటకూర ఇదంతా. పాలకూర కూడా కోసేద్దాము. ఎంత పెద్ద ఆకులు వచ్చాయి చూడండి. పాలకూర ఇప్పుడు బయట తీసుకొని వేర్లతో వేసుకోండి, బాగా వస్తుంది. కూర కోసుకొని వేర్లు ఇలా గుచ్చేయండి మట్టిలో, భలే వచ్చేస్తుంది. మనం ఒక్క పాలకూర మొక్క వేసామంటే రెండు దుబ్బులు వస్తాయి పక్క నుండి పిలకలు. మెంతికూర వేసుకుందాము. మొత్తం ఇదంతా హార్వెస్ట్ చేసి ఇందులో కూడా పాలకూర చూసారు ఎలా వచ్చిందో. మట్టి వేసానండి దీనిపైన, అప్పుడు ఇంత హెల్తీగా వచ్చింది. మొత్తం అన్ని కూరలు కలిపి వేపేస్తాను, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా ఉన్నాయి టమాటా మొక్కలు. ఒక మడిలాగా ఉంది కదండి సూట్ కేసు, ఇలా వెడల్పుది ఉంటే బాగుంటుంది. ఇదిగోండి ఇంత ఎక్కువైతే వచ్చింది ఆకుకూర. ఇంకా పెద్ద సూట్ కేసులోని పై అడుగు భాగంలోనే పీకాను, అక్కడ ఉంది తోటకూర. ఈ టమాటా మొక్క చూసారా, బట్టల బ్యాగులు పెట్టానండి. పూత ఎంత బాగా వచ్చిందో. ఇదిగో బట్టల బ్యాగ్ ఇదే. ఇంక మెంతికూర అయితే వేసుకుందాము.